ఒక్క నిమిషం.
బడ్డా నువ్వు నీ లవడాలు అని వాడికి.
బాయ్.
నువ్వు స్లోగా పోనీరా, అంత ఫాస్ట్గా పోతున్నావు.
అట్లా
ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ, నా బస్సెక్కి ఊరెళ్ళిపోతా.
ఫ్లోలో అలా వెళ్ళిపోతుంది.
రాజశేఖర రెడ్డి తీసేస్తాను కాపుకున్నప్పుడు. చేయొచ్చురా, చూ చూపిస్తున్నా నీకు.
కరంగలి లాంటిదే కరంగలి కాదు.
ఓకే.
ఇది సాలగ్రామ మాల అంటారు.
అన్నీ పట్టుకోండి. నాకు షార్ట్ అను మొత్తం ఒకటే చోట
ఎక్కువగా అయ్యప్ప స్వామి మాలలు వేసుకునేటువంటి వాళ్ళు ధరిస్తారు.
ఓకే ఓకే.
గ్రహ దోషాల మీద, దృష్టి దోషాల మీద పనిచేస్తారు.
అన్నీ తీసురా, మొన్న బట్టలు మొత్తం తీసు.
ఏది అదంతా?
అరే ఇది లోపల పెట్టి
ఇదంతా
ఐదు వందలు ఇది,
బ్యాగ్.
ఇది
ఇది ఐదు వందలు,
ఇది ఒక బాక్స్.
ఇది ఇది
ఇది టూ హండ్రెడ్ రుద్రాక్ష మాల, ఇది వంద రూపాయలు.
టూ హండ్రెడ్. ఓకే ఓకే. ఈ సాలిగ్రాములు
సాలిగ్రామాలు
ఆ ఆయిల్ ఏంది?
నొప్పులకి, బాడీ పెయిన్స్, కండరాలు పట్టేసిన వాటికి.
బాడీ పెయిన్స్. Okay okay.
పేరు రాలే. ఎప్పటి నుంచి ఎప్పటి దాకా పెడతారన్నా భోజనం? పది
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ పెడతారన్న.
ఆగురా, ఫోర్ కిలో ఎందుకు? హాయ్ ఫ్రెండ్స్, ఈ గుత్తికొండ గృహల్లో ఉన్నాము. చీకటిగా ఉంది. అరే ఒక్క నిమిషం ఆగురా.
రే సెల్ఫీ దిగుదాం ఒకటి.
నడుచుకుంటారా?
సెల్ఫీ దిగుదాం.
ఎక్కడ ఇక్కడ కూడా ఆడట్లేదురా.
ఒకసారి నేను ఇంత బొక్కు ఉంటే దాంట్లో దూరి లోపలికి రౌండ్ ఓ ఇంత బొక్కుంటే దూరి అవతలకు పోయా.
నంద్యాల ఎక్కడ ఎంతో రెండు వందలు ఇద్దాం నుంచి.
నువ్వు అన్నట్టు నిజంగా ఈ మధ్యలో ఏదైనా కూలిపోతే అందరూ డేంజర్లో ఉన్నట్టే. ఇక్కడ ఆక్సిజన్ కూడా సరిగా లేదు మనకి.
యా
ఇంకా లోపలికి వెళ్తున్నాం, గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంకా లోతుకి వెళ్తున్నాం మనం.
బ్రో బ్రో ఒకసారి
చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ బాటిల్ తెచ్చారా? ఓకే అమ్మా. ఇంకా గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంకా డౌన్కి వెళ్తున్నాం. ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్,
తక్కువ వస్తుంది.
అరే అరే షాక్ కొడుతుందిరా, లైట్కి వస్తుంది.
గుత్తికొండలోని దగ్గర ఎవరో ఒకరు ఎవరో ఒకరు గుహలో పడిపోతారు.
కోనేరు ఫైనలీ we reached కోనేరు. ఇదిగో ఇవే నీళ్ళు.
అమ్మ, నీళ్ళు లేవుగా. ఏంది దిగేదో దిగేది?
అది గ్రౌండ్ లెవెల్ నుంచి చాలా డౌన్ కున్నాం ఇప్పుడు మనం. అడిపోతాం.
అవి అవి నీళ్ళు ఇంకా ముందుకు ఉండాలి.
బొచ్చు ఇంకా ఇంకంతా ఉంటాయి, ఇంకేడంటారు బాబు.
అయ్యా దిగలేము. చూడు ఎక్కడ ఎంత
స్టెప్స్ అంట.
స్టెప్సా?
ఇక్కడ కోసం
అట్లే మస్తు.
నీళ్ళని చదువుకోండి.
మామూలు
అమ్మ అసలు ఊపిరి ఆడుతుంది.
అటు వెళ్ళమాకరా దా.
అటు వెళ్దాం పదండి.
చెమటలు వచ్చేది.